మరోసారి వివాదంలో నిలిచింది తిరుమల కొండ. దేవస్థానం పాలక మండలిలో అన్యమత ఉద్యోగుల అంశం అంతకంతకు పెరుగుతోంది. రాజకీయంగా దుమారం రేపుతోంది. ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధానికి కారణమవుతోంది.
టీటీడీలో ఇతర మతస్థులు ఉద్యోగులుగా కొనసాగుతున్నారన్న ముచ్చట రాజకీయంగా రచ్చరేపుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో 1000 మందికి పైగా అన్ని మతాలకు చెందిన ఉద్యోగులు ఉన్నారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా కలకలం క్రియేట్ చేశాయి. ఇటీవలే తన పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీవారిని దర్శించుకున్న సంజయ్ తిరుమల పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి ఆయన చేసిన కమెంట్స్ మాత్రం ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్ని షేక్ చేశాయి.
పాలక వర్గానికి నేను ఘాటుగా చెప్తున్నాను, ఇటువంటి పద్ధతి మంచిది కాదు. మీరు ఎంత అభివృద్ధి చేసినా, బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహారాల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అది బయటికి రాకపోవచ్చు. ఏదో సత్రం కాదు ఇది, అన్ని మతాలకు ఇవ్వడానికి ఏదో సత్రం కాదు, రెచ్చగొట్టడం కాదు. వాస్తవం, ఒక మసీదుకు చర్చికి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతే నాకు ఉద్యోగం ఇస్తారా నాకు?
టీటీడీ పాలక మండలికి బండి సంజయ్ ఏకంగా హెచ్చరిక జారీ చేయడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. అయితే బండి సంజయ్ వ్యాఖ్యలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయంపై సంజయ్ చేసిన దాడిగా అభివర్ణించారాయన.
ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం మీద బండి సంజయ్ చేసినటువంటి దాడిలాగా నేను భావిస్తున్నా. టీటీడీలో 22 మంది అన్యమతస్థుల్ని గుర్తించాము అని సాక్షాత్తు టీటీడీ చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు కూడా ఆ రోజున పత్రికలలో చెప్పటం జరిగింది. కానీ నిన్న బండి సంజయ్ గారు వచ్చి 1000 మంది అన్యమతస్థులు టీటీడీలో ఉన్నారు అని అంటే మీ ప్రకటన వెనుక కుట్ర దాగి ఉన్నదా?
అయితే భూమానకు ఏపీ బీజేపీ నేత టీటీడీ మెంబర్ భానుప్రకాష్ మరో స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంతో వివాదం మరింత రాజుకుంది. టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో చాలా మంది పైకి మాత్రమే రాముడు, కృష్ణుడు పేర్లతో కనిపిస్తున్నారని, లోలోపల మాత్రం వాళ్లంతా అన్యమత ఆచారాలు పాటిస్తున్నారని ఆరోపించారు. 2019-24 మధ్య రాష్ట్రంలో హిందూ వ్యతిరేకత ప్రభుత్వం కొనసాగడం వల్లే ఇదంతా జరిగిందన్న భానుప్రకాష్ టీటీడీ ఉద్యోగుల ఇళ్లలో సర్వేకు భూమన సిద్ధంగా ఉన్నారా అని సవాల్ విసిరారు.
2019 నుంచి 24 వరకు టీటీడీది చరిత్రలో ఎప్పుడూ లేనట్టు విధంగా భారీ అవినీతికి టీటీడీని అడ్డం పెట్టుకుని చేసినటువంటి సందర్భాలు టీటీడీలో ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా కరుణాకర్ రెడ్డి గారికి, మీరు సిద్ధమా? ప్రతి ఇంటి సర్వేకి మీరు కూడా వచ్చేదానికి సిద్ధమా? అక్కడ కానీ అన్యమతానికి సంబంధించిన చిత్రపటాలు కానీ సాహిత్యం కానీ ఉంటే వారిని అక్కడి నుంచి తొలగించేదానికి మీరు అంగీకరిస్తారని చెప్పి నేను బహిరంగంగా వారికి సవాల్ విసురుతున్నాను.
మొత్తానికి మరో అంశంలో తిరుమల కొండ వివాదంలో నిలిచింది. మరి ఈ జగడం ఇక్కడితో ఆగుతుందా లేక ఎపిసోడ్ల మాదిరిగా కంటిన్యూ అవుతుందా అన్నదే పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది.